చిన్నప్పుడు అంటే నా స్కూల్ డేస్లో, సో ఈవినింగ్ టైంలో ఇంటికి వచ్చే టైంలో అయితే కంపల్సరీగా ఇవైతే కొనుక్కొని తినేదాన్ని. ఇంతకీ వీటి పేరు ఏంటి అసలు మీరు చెప్పండి, వీటి పేరు ఏంటి మీకు తెలుసా? అసలు ఐడియా ఉందా? ఉంటే కామెంట్ చేయండి. అయితే నేను మార్నింగ్ ఆలు కుర్మా అయితే కర్రీ ప్రిపేర్ చేశాను, అది కొద్దిగా మిగిలింది. సో నాకైతే టక్కున అది గుర్తొచ్చేసింది చిన్నప్పుడు తిన్నది. సో అది ఒకసారి ట్రై చేసి చూద్దాము, బాగుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి చేశాను. అసలు ఇక్కడ నేను చేసింది సగం ప్రాసెసే. ఏంటంటే పావు బాజీ లాగా చేసేది, అంటే ఇప్పుడు వచ్చిన పావు బాజీ లాగా కాదండి, నా చిన్నప్పుడు నేను వేరే స్టైల్ పావు బాజీ తినేదాన్ని. పావు అంటే బన్ ఉంటుంది కదా, దాని మధ్యలో ఇవి ఆలు బోండాస్ అయితే అందులో పెట్టేవాళ్ళు. దాన్ని మంచిగా ఫ్రై చేసి అది మొత్తం సాస్ వేసేసి గ్రీన్ చట్నీ, అందులో పల్లీలు, సన్నది పూస అలాంటివి వేసి పైనుండి మంచిగా సాస్ వేసి ఇచ్చేది. సూపర్గా అనిపించేది అసలు. స్కూల్ అయిపోయాక ఏముంటుందండి, సరదాగా మంచిగా ఫ్రెండ్స్తో మంచిగా పానీపూరియో లేకపోతే ఇలాంటి పావు బజ్జీలో తినుకుంటూ చాలా ఎంజాయ్ చేశాను స్కూల్ డేస్లో. అసలు మీకు చెప్పడం మర్చిపోయాను, ఈ రెసిపీ మన సైడ్ది కాదండి, ఇది వచ్చేసి గుజరాత్ అంటే సూరత్ సైడ్ అన్నమాట. సో నేను సూరత్లోనే 10th వరకు చదువుకున్నాను. సో అక్కడ మార్వాడీస్ కానీ గుజరాతీస్ కానీ సో ఇలాంటి ఫుడ్ బాగా తింటారు కదా, సో అక్కడ ఫుడ్ నాకు బాగా అలవాటు అయిందన్నమాట. అందుకే ఈ రెసిపీ వచ్చేసి అయితే మనకాడిది కాదు, అటు సైడ్ది, గుజరాత్ స్టేట్స్ది. బహుశా ఇక్కడ వాళ్ళకు తెలిసి ఉండదని నా డౌట్. సో మీకేమైనా తెలిసి ఉంటే ఈ రెసిపీ నేమ్ అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మస్ట్ చెప్తున్నాను, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఇలా కూడా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి మీ పిల్లలకి ట్రై చేసి చూడండి, విత్ సాస్తో కంపల్సరీగా తింటారు. Like and subscribe.